అందరికీ హాయ్, నమస్తే, welcome to our channel. మేము మల్లూరు వెళ్తున్నామండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ నేర్చిన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మేము మణుగూరు ట్రైన్లో వెళ్ళాము వరంగల్ నుంచి. అక్కడ నుంచి మా తమ్ముడు కార్లో తీసుకెళ్ళాడు. చాలా దగ్గర ఉంది, హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయాము. మా పిన్ని వాళ్ళు ఉంటారు మనుగూరులో. వెళ్తుంటే మంచిగా కొండలు, చెట్లు, వాతావరణం చాలా బాగుంది. ఆ పైన కొండ పైన స్వయంభూ నేర్చిన లక్ష్మీ నరసింహస్వామి. ఈ అడవి లోపల నుంచి వెళ్ళాలి. ఇక్కడికి రావాలంటే కూడా మనము వెహికల్ మాట్లాడుకుని అయినా సొంత వెహికల్ అయినా రావాలి. ఇక్కడ ఏమి దొరకవు, ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకొని రావాలి. దగ్గరకు వచ్చాము. మా తమ్ముడు, నేను, మా అమ్మ, మా అమ్మ వాళ్ళ చెల్లెలు, మా పిన్నిలు అందరం కలిసి వచ్చాము. ఇది ఏందో చాలా బాగుందండి, వంతెనలాగా పైకి ఎక్కి చూస్తే ఫారెస్ట్ అంతా కనిపిస్తుంది. కర్రలతో తయారు చేసినారు. మొత్తం ఫారెస్ట్ అడవిలోనే నరసింహస్వామి నేర్చాడు కొండపైన. చాలా చాలా ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతుందని నమ్మకం అటండి. ఎంట్రన్స్ దగ్గర ఫొటోస్ తీసుకున్నాము. 150 మెట్లు ఉన్నాయి పైకి ఎక్కడానికి. పైన సగం వరకు వచ్చాము. ఇది ఇంకా పైన ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మనకు స్వామి దర్శనం ఇస్తాడు. ఇది కిందండి, 1 కిలోమీటర్ ఉంది టెంపుల్ దగ్గర నుంచి. ఆదిలక్ష్మి చింతామణి జలపాతం అని చెప్తారు. ఈ వాటర్ పైనుంచి కొండల మీద నుంచి ఎన్నో వనమూలికలు, ఆ ఏర్లు అన్నీ టచ్ అవ్వకుండా వచ్చే వాటర్ కనుక ఎన్నో ఔషధాలు ఉన్న వాటరు అని చెప్తున్నారు. చాలా అంటే చాలా తీయగా ఉన్నాయి వాటర్ ఇవి. మనం ఈ వాటర్ తాగితే మనము ఆరోగ్యం బాగుంటుంది, ఏదైనా అనారోగ్యం ఉన్నా కూడా పోతుంది, మంచి ఆరోగ్యాన్ని పొందొచ్చు అని నమ్మకము. మేము కూడా తెచ్చుకున్నామండి వాటర్. అందరు క్యాన్లలో బాటిల్లో తీసుకెళ్తున్నారు. కొబ్బరి నీళ్ళలాగా తీయగా ఉన్నాయి వాటరు. నేను తాగాను వాటర్ అవి, అందరం తాగినాం. చాలా అంటే చాలా తీయగా ఉన్నాయి వాటరు. మంచిగా ఫేస్ వాష్ చేసుకుంటే చాలా ప్రశాంతత అనిపించింది. ఆ వాతావరణమే చాలా బాగుందండి. కొండల మధ్యలో టెంపుల్, మంచి గాలి, మంచి వాసన, మంచి ఎన్నో ఔషధాలతో కూడుకున్న చెట్లు, ప్రకృతి మనకి ఇచ్చిన ఎంతో అందమైన వాతావరణం ఇది. నరసింహస్వామి కూడా అండి, ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు. స్వామికి చందనం పెడతారండి. అది విగ్రహం తీసినప్పుడు దెబ్బ తాకితే అక్కడ నుంచి ఒక ద్రవం వస్తుంటుందని ప్రతిరోజు చందనం పెడతారు. ఆ చందనము మనకు ప్రసాదం లాగిస్తారు. ఆ ప్రసాదాన్ని మనం సేవిస్తే పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు, అనారోగ్యం ఉన్న ఆరోగ్యం మంచిగా అవుతుందనే నమ్మకము. తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ అడవి అంతా తిరిగాము. చాలా అంటే చాలా బాగుంది. అసలు వాతావరణం చాలా బాగుంది. ఈరోజు మధ్యాహ్నం అన్నదానం కూడా జరిగిందండి. మేము చక్కగా భోజనాలు చేసాము. చేసి మంచిగా చక్కగా బయలుదేరాము మళ్ళీ మణుగూరు. ఇలాంటి ప్రదేశాలు మనం వస్తుంటే మనసుకు ప్రశాంతత, మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు. ప్రకృతి తల్లి మనకిచ్చిన ఎంతో ఎంతో స్వచ్ఛమైన గాలి, వాతావరణము చాలా అంటే చాలా మనసుకు ప్రశాంతత ఉంటుందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాము. Thank you. జై లక్ష్మీ నరసింహస్వామి.